My precious children of God, I welcome you, all of you to this program and I greet you all in the mighty name of our Lord and Savior, Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభాలు తెలియజేస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాను.
Today we are going to meditate the promise verse, Psalm 32 verse 8.
32వ కీర్తన 8వ వచనంలో ఉన్నటువంటి వాగ్దానమును నేడు మనం ధ్యానించబోతున్నాము.
It says, I will instruct you and teach you in the way you should go. I will guide you with my eye.
నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
Yes, my children of God, we have to have the practice of waiting at the feet of God.
అవును దేవుని బిడ్డలారా, ప్రభు పాద సన్నిధిలో వేచి ఉండే అలవాటును మనం కలిగి ఉండాలి.
Whatever you want from the Lord, wait, kneel down and look to Him. Lord, teach me your ways, and He will teach you in a miraculous way.
మీకు ప్రభు యొద్ద నుండి ఏమి కావాలన్నా కూడా ప్రభు పాదాల చెంత మోకరించి మొరపెట్టండి. ప్రభువా, మీరు నాకు బోధించండి, నేర్పించండి అన్నప్పుడు ఆయన అద్భుత రీతిగా బోధిస్తాడు.
Isaiah 30:21 says like this,
యెషయా గ్రంథము 30 అధ్యాయం 21వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది.
Your ears shall hear a word behind you, saying, This is the way, walk in it, whenever you turn to the right hand or whenever you turn to the left.
మీరు కుడి తట్టు అయినను ఎడమ తట్టు అయినను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును.
Yes, my friends, it's a beautiful time to wait at the feet of God.
అవును ప్రియ స్నేహితులారా, ప్రభు పాద సన్నిధిలో వేచి ఉండడం ఎంతో అద్భుతమైన సమయము.
When you kneel down and look to the Lord, He will come with all happiness to see you, to help you, to talk to you.
మీరు మోకరించి ప్రభు వైపు చూచినప్పుడు మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని చూడడానికి ప్రభు ఎంతో ఆనందముతో దిగి వస్తాడు.
David writes in Psalm 37 verse 7, Rest in the Lord and wait patiently for Him.
37వ కీర్తన 7వ వచనం ప్రకారము యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము అని దావీదు వ్రాస్తున్నాడు.
And in the same Psalm 37 verse 5 says, Commit your way to the Lord, trust also in Him, and He shall bring it to pass.
అదే 37వ కీర్తన 5వ వచనం ప్రకారము నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
In this world, every day we go through many trials and temptations.
ఈ లోకంలో ప్రతి దినము మనం అనేక శ్రమలను ఎదుర్కొంటూ అనేక సమస్యలను చూస్తూ ఉంటాము.
We are worried what to do, how to come out of this problem.
ఏం చేయాలో, ఈ సమస్య నుండి ఎలా బయటికి రావాలో అని మనం చింతిస్తాము.
No, my children of God, you need not worry about it. You have to just kneel down and look to the Lord and tell Him what all that you need from Him.
లేదు నా ప్రియమైన బిడ్డలారా, మీరు కేవలం దేవుని సన్నిధానంలో మోకరించి చింతించకుండా మీ కావలసిన వాటన్నిటినీ కూడా ప్రభుతో పంచుకుని ఆయనతో మాట్లాడాలి.
David says in Psalm 62, verses 5 and 6 like this:
62వ కీర్తన 5-6 వచనాల్లో దావీదు ఈ విధంగా అంటూ ఉన్నాడు.
My soul waits silently for God alone, for my expectation is from Him. He is my defense. I shall not be moved.
నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నేను కదిలింపబడను.
So, my beloved friends, you need not worry for anything.
కాబట్టి నా ప్రియమైన స్నేహితులారా, మీరు దేనిని గూర్చి చింతించిన అవసరము లేదు.
Just cling on to Him, that's all.
మీరు కేవలం ప్రభువుని గట్టిగా హత్తుకొని ఉండండి, ఆయనను వెదకండి, అంతే.
Shall we now cling on to Him and tell Him all that we need?
ఇప్పుడు కూడా ప్రభువుని అంటుకొని ఉండి మనకు కావలసినవన్నీ ప్రభువుని అడిగి మొరపెడదామా?
Come, let us pray.
రండి, ప్రార్థన చేద్దాము.
Precious Heavenly Father,
ప్రశస్తమైన పరలోకపు తండ్రి,
all your children are there with all their worries and cares of this world.
నీ బిడ్డలు ఈ లోకంలో ఉన్న సమస్యలు, చింతల ద్వారా ఉన్నారయ్యా.
You are the only one who can guide them and lead them in a beautiful way, O Father.
మీరు మాత్రమే వారిని అద్భుతమైన రీతిలో నడిపించగలిగిన దేవుడవు.
Hear the cry of your children right now.
నీ బిడ్డల యొక్క మొరలను ఇప్పుడే ఆలకించండి.
Hear the cry, Father, and supply all their needs.
వారి మొరలు ఆలకించండి తండ్రి. వారి అవసరతలు తీర్చండి.
Hallelujah.
Hallelujah.
You are a prayer answering God.
ప్రార్థనలకు జవాబులనిచ్చే దేవుడు, నీకే సమస్త మహిమ.
Give you all the glory. In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం.
Amen.
ఆమేన్.